ఏం డాడీ? ఏం మళ్ళీ చెప్పు. కొట్టుకున్నానా? ఏ నన్ను కొడుతున్నావు ఎందుకు? ఆ గదిలోకి రాలేను నాన్న, ఇప్పుడు నేను కాలు బాగాలేదు, ఆ గదిలోకి రాలేనమ్మా. ఇక్కడ కూర్చో నాన్న నా దగ్గర నువ్వు, నేను బొజ్జున్నాను కదా, నువ్వు కూడా కూర్చో. చూడు కాలు ఎలా ఉంది చూడు, నాకు కాలు చూడు అలా ఉంటే నేను ఆ గదిలోకి ఎలా వస్తాను? తర్వాత వెళ్దాం డాడీ, డాడీ వచ్చాక వెళ్దాము. సరే నువ్వు నా దగ్గర కూర్చో డాడీ, నువ్వు నా దగ్గర కూర్చో నాన్న. ఔచ్ డాడీ నా దగ్గర నువ్వు కూర్చో, నేనెందుకు ఆ గదిలోకి? సరే ఏం చేయాలి నేను వచ్చి చెప్పు. పప్పులు తినాలా? ఏం పప్పులు వండారే? ఎవరుండారు? అమ్మమ్మ ఏం వండింది పప్పులు? ఏంటిది? బత్తి పప్పనా? బర్ఫీనా? సరే నాన్న నువ్వు తిన్నానా? నువ్వు తిని వెళ్ళి. సరే అయితే నేను బొజ్జుంటా కొంతసేపు.
బప్పి
బప్పి అయిపోయిందిగా, మళ్ళీ తెద్దాంలే తర్వాత.